నమస్తే అండి, నేను rajak. ఆ నల్లతాచు వీడియోలు ఏంటో నాకు మాత్రమే కనిపిస్తాయో మీ అందరికి కనిపిస్తాయో నాకైతే తెలియట్లేదు. నాకు మాత్రం రోజుకు ఒకటో రెండో అవి కనిపిస్తూ ఉంటాయి. నిన్నేమో అల్లు అర్జున్ తోపు, అల్లు అర్జున్ తురుము కాను, మెగా ఫ్యామిలీ అంతా అదేదో ఇదేదో అని చెప్పాడు. అంతకుముందు ఏం చెప్పాడు? హరిహర వీరమల్లు ఇతగాడికి భయపడి అని చెప్పేసి రిలీజ్ చేసామని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడాడు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు అంటే, వాళ్ళ ఇంట్లో ఎన్ని శుభకార్యాలైనా ఒక్క అభిమాని కూడా భోజనం పెట్టలేదంట. మెగా ఫ్యామిలీలో ఎన్ని శుభకార్యాలైనా ఒక్క అభిమాని కూడా భోజనాలు పెట్టలేదంట. నాకు తెలియక అడుగుతా, అభిమానులకు భోజనాలు పెట్టేదేముంది? ఒక బ్లడ్ బ్యాంకు, ఒక అభిమాని క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడని చెప్పేసి ఈ రోజున మెగా బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తే కనుక, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తే కనుక రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ప్రాణాన్ని కాపాడుతుంది, భోజనం కంటే ఎక్కువ. కళ్ళు లేవని చెప్పేసి ఇబ్బంది పడుతున్నటువంటి ఏ ఒక్కరు వెళ్ళినా కానీ కొన్ని అసలు ఆ blood banks eye banks run చేయడానికి ఎన్ని లక్షలు, నెలకి ఎన్ని లక్షలు అవుతాయి ఖర్చు అవుతాయి తెలుసా నీకు? సరే, ఇంత మాట్లాడుతున్నావు కదా, కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ప్రజలు జీవితాలు అస్తవ్యస్తంగా తయారైపోయి ఆక్సిజన్ లేక అల్లాడిపోయి చచ్చిపోతూ ఉంటే, ఆక్సిజన్ కోసం రోడ్ల మీద పడతా ఉంటే, ఆక్సిజన్ సిలిండర్స్ని విచ్చలవిడిగా బయట మాఫియా మాదిరిగా అమ్ముకుంటా ఉంటే, తన సొంత కష్టార్జిత ఒక యాభై కోట్లతో చిరంజీవి గారు ఆక్సిజన్ బ్యాంక్ పెట్టి ఉచితంగా ఆక్సిజన్ సిలిండర్లు పంచారు తెలుసా ఆ విషయం నీకు? అన్నం పెట్టాలా? వాళ్ళ అభిమానగణం ఎంత ఉంటుందో తెలుసా? రోజుకి చిరంజీవి గారు ఎన్ని లక్షల రూపాయలు డొనేట్ చేస్తారో తెలుసా? pawan kalyan గారు ఇప్పటివరకు చేసినటువంటి దాన ధర్మాల గురించి నీకు తెలుసా? ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? ఒకప్పుడు ఆయన కాళ్ళ మీద పడినోడివే కదా, అదే pawan kalyan గారి కాళ్ళ మీద పడి ఈ స్థాయికి ఎదిగి నల్ల తాచువి నల్ల తాచు నాకి నాకి చంపావు కదా, నమ్మినటువంటి వ్యక్తిని వెన్నుపోటు పొడిచినావు కదా. ఎలక్షన్స్కి ముందు పది రోజుల ముందు వరకు నీకు అంత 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 కోపము, pawan kalyan అంటే అంత మంచి వ్యక్తి కాదు, చిరంజీవి గారి ఫ్యామిలీ అంత మంచిది కాదు, వాళ్ళు చివరాఖరికి భోజనాలు కూడా పెట్టలేరంటే, మరి నువ్వు ఆ పార్టీ తరఫున అన్ని సంవత్సరాలు పది సంవత్సరాల పాటు వెనకాల తిరగడం ఎందుకు? ఎలక్షన్స్ వచ్చేసిన ఎలక్షన్ కోడ్ పడిపోయింది, ఇంకో పది రోజుల్లో బీఫామ్లు ఇవ్వబోతున్నారు అన్నగా నీకు టికెట్ రాదని చెప్పేసి అప్పుడు వరకు ఆశించి ఆ పార్టీలో సావడం ఎందుకు, నిలబడ్డం ఎందుకు? చెప్పు, దానికి సమాధానం చెప్పు. అవును, వాళ్ళ ఇంట్లో ఎన్ని శుభకార్యాలైనా ఎవరికి భోజనాలు పెట్టలేదు. ఎక్కడ శుభకార్యాలు ఎప్పుడైనాయి? రామ్ చరణ్ గారి పెళ్ళి ఎప్పుడైంది? అసలు శుభకార్యం అది ఎక్కడ జరిగింది? వాళ్ళ వాళ్ళది వచ్చేసి ఒక సెలబ్రిటీ ఫ్యామిలీ, ఏదో అందరినీ పిలుచుకుంటా పోతే కనుక, ఏదో రాజకీయ మీటింగ్ మాదిరి అందరినీ పిలుచుకుంటా పోతే అక్కడ జరగకుండా జరిగితే జరిగే కంపు ఎవరికి ఇస్తాడు? ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది? ఈరోజు సెలబ్రిటీలు అంతా కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ అని చెప్పేసి పక్క దేశాలకు వెళ్ళి ప్లాన్ చేసుకునేది ఎందుకు? ఇలాంటి చిల్లర కామెంట్లు చేస్తారని. ఎందుకంటే ఎవడు పడితే అక్కడ ఎవడు పడితే అక్కడ మీడియా పెట్టేసి ఇక్కడ ఈ మొక్క అందలేదు, ఇక్కడ వాడికి చుక్క అందలేదు, ఇక్కడ వాడికి మంచినీళ్ళు రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని చెప్పేసి అడ్డగోలుగా తీర్థ కామెంట్లు చేస్తారని చెప్పేసి వాళ్ళు డెస్టినేషన్ వెడ్డింగ్లు పెట్టుకుంటారు. డెస్టినేషన్ వెడ్డింగ్ పెట్టుకుంటే ఏంటంటే ఎవరైతే ఎంట్రీ ఇవ్వాలో వాళ్ళకి సంబంధించి వాళ్ళకు పక్కాగా కార్డు ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిసీవ్ చేసుకునే వాళ్ళు ఆ కార్డును చూసి రిసీవ్ చేసుకుంటారు, స్పెషల్ కార్డు. అంతే తప్ప ఎవడు పడితే వాడిని దిక్కుమాలోని ప్రతి ఒక్కరిని పిలిస్తే కనుక అక్కడ అది అందలేదు, ఇక్కడ ఇది అందలేదు. నాకు తెలియక అడుగుతా, ఏ హీరో పెట్టాడు, ఏ రాజకీయ నాయకుడు పెట్టాడు చెప్పు? ఆహా, భోజనాలు భోజనాలు అభిమానులకు భోజనాలు అంటున్నావు కదా, ఏ రాజకీయ నాయకుడు పెట్టాడు చెప్పు? సరే, ఇంతకా ఇంత మాట్లాడుతున్నావు రాజకీయాలు అందరినీ పక్కకు తెద్దాం. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, నువ్వే ఉన్నావు పది సంవత్సరాల పాటు జనసేన పార్టీలో ఊరేగావు. ఊరేగి నువ్వు ఎంతమంది కార్యకర్తలకి లాస్ట్ ఎలక్షన్స్లో టీ నీళ్ళు పంపించావు, లేదు టిఫిన్లు పెట్టించావు, అట్లీస్ట్ నీ బతుకు నువ్వు ఉప్మా పెట్టించావా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్న మాట. ఇంకొక మాట కూడా చెప్తున్నారు, జనసేన పార్టీ ఎన్ఆర్ఐ వాళ్ళు ఇచ్చినటువంటి ఫండ్స్తో ఎదిగి ఈ స్థాయికి ఎదిగి అదే వాళ్ళని ఈ రోజున కాటేసాం అనేది వాళ్ళు అంటున్నటువంటి మాట. నిజంగా ఇంత దుర్మార్గమా? ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తి అని తెలిస్తే అసలు pawan kalyan గారి దగ్గరికి రానిచ్చేటటువంటి ప్రసక్తి ఉండేది కాదు. ప్రోటోకాల్లో భాగంగా నీలాంటి వ్యక్తిని ఆ మోడీ గారి దగ్గరికి పంపించింది. అబ్బా, నిజంగా సిగ్గుపడాలా అలాంటి సిచ్యువేషను. ఏంటి, వాళ్ళ ఇంట్లో ఎన్ని శుభకార్యాలైనా ఒక్క అభిమాని కూడా భోజనం పెట్టలేదా? ఈరోజు వెళ్ళి అడుగు, మెగాస్టార్ చిరంజీవి గారు రోజుకి వాళ్ళ ఇంటికాడికి ఎంతమంది వస్తారు, ఎంతమందిని ఆదుకుంటారని. నేను ముందే చెప్తున్నా, శత్రువుని కూడా అభిమానించేటటువంటి గౌరవించేటటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఆయన ఇంటికి ఎవరైనా కష్టకాలంలో ఉన్నారని చెప్పేసి వెళ్తే సాయం చేసేటటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఆయన చేసినటువంటి గుప్తదానం లెక్కపత్రం లేదు. ఒకసారి ఆయన ఎవడున్నాడు ఒక యాంకరు, ప్రభు, జర్నలిస్ట్ ప్రభు అనుకుంటా, సినిమా జర్నలిస్ట్ అనుకుంటా. సో ఒకసారి ఆయన చెప్పడం విన్నా, రో రెగ్యులర్గా వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటారట, ఎంతో కొంతమంది మెగా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తూనే ఉంటారు. ఆయన ఎంతో కొంత దానం ధర్మం చేస్తారంట, రోజుకి ఇంత అని చెప్పేసి పక్కన పెట్టుకుని కూర్చుంటారంట. అది ఆ ఫ్యామిలీ యొక్క గొప్పతనం. ఇక pawan kalyan గారు అంటావా, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ రోజు వరకు ఆయన చేసినటువంటి దాన ధర్మాలకు లెక్కపత్రం లేదు. ఎన్ని దాన ధర్మాలు చేశాడు నేను వీడియోలు చేసిన. నిన్న కాక మొన్న సైనిక సంక్షేమ నిధికి కోటి రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి pawan kalyan గారు. మన డిజేబుల్ అంగవైకల్యానికి సంబంధించినటువంటి క్రికెటర్స్కి దాదాపు పై ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు చొప్పున డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. కరోనా పాండమిక్ టైంలో మీరు అందరూ తొంగని పడుకుంటే జనసేన పార్టీ pawan kalyan గారు ఏం చేశారో తెలుసా? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వానికి ఒక యాభై లక్షలు, పక్క రాష్ట్రం తెలంగాణకు ఒక యాభై లక్షలు, కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కోటి రూపాయలు డొనేట్ చేశాడు. మీరు ఎంత డొనేట్ చేశారు? అంత ప్రజలకు పంచింది కాదా? ఏ అక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోకి వెళ్ళి జేబుల్లోకి వెళ్ళిద్దా, లేకపోతే వాళ్ళ మంత్రివర్గ జేబుల్లోకి వెళ్ళిద్దా? ప్రజలకు వెళ్తుంది. అంటే తన యాభై లక్షల రూపాయలు ప్రజలకు పంచినటువంటి వ్యక్తి pawan kalyan గారు. అలాగే తెలంగాణ ప్రజలకు యాభై లక్షల రూపాయలు పంచినటువంటి వ్యక్తి pawan kalyan. దేశ ప్రజలకి కోటి రూపాయలు పంచినటువంటి వ్యక్తి pawan kalyan. ఇదే అయోధ్య మందిరానికి కొన్ని లక్షలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఇలా ఒకటా రెండా, తన తన తనకి విద్య నేర్పినటువంటి గురువు దగ్గర నుంచి మొదలు పెడితే తనకి తన సినిమా షూటింగ్లో కెమెరామెన్ ఒక్కసారిగా ఎలక్ట్రిక్ షాక్ తగిలి చచ్చి చావు బ్రతుకుల మధ్య ఉంటే కాపాడినటువంటి వ్యక్తి pawan kalyan. ఆ కుటుంబాన్ని ఆడుకున్నటువంటి వ్యక్తి pawan kalyan. ఎన్ని లెక్కలు చెప్పమంటావు? నువ్వు ఈ రోజున వెళ్ళినటువంటి పార్టీలో ఏ నాయకుడైనా ఒక్క దాన ధర్మం చేయగలిగాడా? ఏంటి, ఒకరోజు ఒక మీ ఒక మెను మీల్ పెట్టేసి, అంటే ఒక బిర్యానీ, చికెన్ బిర్యానీ పెట్టి దాంట్లో రకరకాల పంచభక్ష పరమాణాలకు సంబంధించినటువంటి కొన్ని కూరలు పెట్టేస్తే అది అవుతుందా? ఇది పద్ధత? ఇది పద్ధత? ఏనాడు కూడా జనసేన పార్టీ ఈ ఎక్కడ దాకెందుకు, దేశ రాజకీయ చరిత్రలో ఒక పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ మాత్రమే, pawan kalyan గారికి మాత్రమే. సరే, నువ్వు ఇంత మాటలు మాట్లాడుతున్నావు కదా, దేశంలో ఏ రాజకీయ పార్టీ నుంచి అయినా తీసుకుందాం, ఏ రాజకీయ నాయకుడి దగ్గర నుంచి అయినా తీసుకుందాం, అధికారంలో లేకుండా ఓడిపోయి రెండు ప్లేసెస్లో ఉన్నప్పటికీ కూడా కౌలు రైతులు మరణిస్తే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు చొప్పున ముప్పై కోట్ల రూపాయలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan. చెప్పు, ఇప్పుడు చెప్పు. అదే ముప్పై కోట్ల రూపాయలకి మీరైతే తైతక్కలాడతారా? pawan kalyan గారు అదే ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల కుటుంబాలకు ఆదుకున్నాడు. తన కష్టార్జితాన్ని ప్రతి కార్యకర్త ఎవరైతే ఇన్సూరెన్స్ కడతారో వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందలు తీసుకొని మిగిలిన డబ్బు మొత్తాన్ని కూడా pawan kalyan వేసి కడుతున్నాడు. ఒక్కొక్క ఇన్సూరెన్స్ చేయించడానికి రెండు వేల రూపాయలు అవుతుందంట పాలసీకి. మీరా మాట్లాడుతుంది భోజనాల గురించి అంటే అంటే ఎలా ఉంటుందండి ఇదంతా కూడా? ఓ ఓడలో ఎక్కిన తర్వాత ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అంట. ఈ విధంగా ఉంటుంది. అసలుకి ముక్కు మొహానికి ఎవరికి తెలియదు, ఇతని పేరు ఎవరో కూడా ఎవరికి తెలియని రోజులు జనసేన పార్టీలోకి తీసుకొని ఇతని కోసం ఫైట్ చేసి విజయవాడలో టికెట్ ఇప్పించి పొత్తులో భాగంగా ఆ టికెట్ పోతున్నా కూడా ఫైట్ చేసి ఇప్పిస్తే అతను నిన్న మొన్నటి వరకు టికెట్ ఆశించి పార్టీలో ఉండి పార్టీ కోసం పనిచేసానని పాటుపడ్డట్టు చెప్పుకొని ఈ రోజున అడ్డగోలుగా కారు కూతలు కూస్తున్నటువంటి నల్లత్రాచు. ఈ నల్లత్రాచు చెప్తుంది హరిహర వీరమల్లు ఇతగాన్ని చూసి భయపడి చేశారట. pawan kalyan ఎంత వైటో రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులకు తెలుసు. మరి నువ్వు అంత వైట్ కాదన్నప్పుడు అసలు pawan kalyan గురించి నువ్వు ఇంత నీచిగా కా కారు కూతలకు వస్తున్నావు కదా, మరి నువ్వు చెప్పకపోయా? మరి నువ్వు ఇన్ని ఇన్నే ఎంతకాలం ఇన్నేళ్ళ పాటు ఆ పార్టీలు ఎందుకు ఏడ్చి చచ్చావు? జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నట్టు మాట, మరి నువ్వు సమాధానం చెప్పే దమ్ముందా నల్లత్రాచు అని కూడా అడగడం అయితే జరుగుతుంది. భోజనాలు పెట్టాలంట, భోజనాలు ఎవరు అడిగారు? భోజనాలు ఏ కార్యకర్త అడిగాడు? ఏ అభిమాని అడిగాడు భోజనాలు? అది పరిస్థితి. ఇతగాడు సింపుల్గా చెప్పాలంటే పార్టీ ఆఫీస్లో ఏ రోజు కూడా టీ నీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలేదంట. అది పరిస్థితి.